చాలాసార్లు మనం విశ్వసించినవి ఒకటైతే రివర్స్ జరుగుతాయి. మనం ఏదో అనుకుంటాం కానీ ఏదో జరిగిద్ది. ఇప్పుడు మనకి మీరు ప్రభువుని నమ్ముకున్నాం, ఈ సమస్యలన్నీ ఒక కొలిక్కి వచ్చేసి బెస్ట్ ఫ్యూచర్ లభించిద్దని విశ్వసిస్తాం. కానీ ఇంకా వేరే వేరే జరుగుతాయి, కొన్ని ఊహించని చేదులు కూడా ఎదురవుతాయి. అప్పుడు మన విశ్వాసం మారిపోయింది. నేను ఏదో జరిగిద్ది అనుకుంటే ఏదో జరిగింది నాకు. ఏం చేశాడు దేవుడు? ఉన్న గాయాలే ఎక్కువైపోయి అల్లాడుతుంటే మళ్ళా కొత్త గాయాలు నాలుగు తయారైనాయి. ఉన్న శ్రమలతోనే తట్టుకోలేక అల్లాడుతుంటే మళ్ళీ నాలుగు కొత్త జోడి అయినాయి. దేవుడు కూడా నన్ను కనికరించట్లా, దేవుని రెక్కల నీళ్ళలో కూడా నాకు ఆశ్రయం దొరకలా, దేవుడు కూడా నేను అనుకున్నట్టు చేయలే అని కొంతమంది విశ్వాసం ఓడ బద్దలైపోయినట్టు బ్లాస్ట్ అయిపోయింది.
అని కొంతమంది విశ్వాసం
దేవుణ్ణి కూడా వదిలేసే వాళ్ళు ఉన్నారు. మీకు తగలలేదు ఎక్కడ? ఏందో వదినా రావట్లేదు, రావదినా అంటే ఏం వస్తావు వదినా, ఏం జరిగింది? ఆహా, అంతకుముందన్న ఒక రకంగా ఇప్పుడైతే ఇంకా దరిద్రం ఎక్కువైపోయింది, ఏం వస్తాలే నేను రానులే ఎల్లు అన్న దాఖలాలు తగలలేదా మీకు? ఎంతమంది ఒప్పుకుంటారు దీన్ని? ఏం చేశాంది అన్న మాటలతో అసలు విశ్వాస విషయంలో ఓడబద్దలైపోయినట్టు దేవుణ్ణే వదిలేసిన వాళ్ళు తగలలేదా మీకు? తగిలారు. అంటే విశ్వాస పరీక్షలో ఓడిపోయారు. సరే కానీ ఇక్కడ కూర్చున్నారు కదా మీరు, నీకు జరగలేదా విశ్వాస పరీక్షలు? మీకు ఎదురు కాలేదా? మీకు జరగలేదా? జరిగినాయా? మీకు కూడా ఎదురు దెబ్బలు తగిలినాయా? ఎంతమంది తగిలినాయి? మరి మీరు కూడా సర్దుకోవాలి. ఎందుకని సర్దుకోవాలా? ఇప్పుడు నువ్వు ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, ఉన్నాయి పోతాయి అనుకుంటే ఇంకా నాలుగు యాడ్ అయినాయి. అర్థం కాలేదా? అయినప్పుడు మరి నీ విశ్వాసం అడ్రస్ లేకుండా పోవాలి కదా. ఎట్లా ఉన్నావు విశ్వాసంలో? ఎట్ట తట్టుకుంటున్నావు? మళ్ళీ ఎట్లా స్తుతించగలుగుతున్నావు దేవుణ్ణి? ఎట్లా మహిమపరచగలుగుతున్నావు? చేదైన అనుభవంలో గుండా ప్రయాణం చేస్తున్నావు కదా.
మీకు కరెక్ట్గా అర్థమవుతుందని నాకు తెలుసు. అర్థం కాకపోతే నేనేం తమిళం చెప్పట్లా. కానీ నీ ప్రయాణం ఎట్లా సాగుతుంది అంటే నేను చెప్పనా, కొన్ని సంగతులు జరగాలని నువ్వు విశ్వసిస్తే వాటికి రివర్స్లో జరిగిన పరిస్థితులు చూసావు. మళ్ళీ చర్చిలోకి వచ్చినప్పుడు నేను వాక్యం చెబుతుంటేనేమో నువ్వు విశ్వసించిన దాని చొప్పున నీకు దేవుడు చేస్తాడని చెప్పి అన్నప్పుడు, విశ్వసించిన దాని చొప్పున చేస్తానంటే మరి నేను విశ్వసించిన దాని చొప్పున జరగలేదుగా నాకు. నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందిగా, మరి జరగలేదుగా అనిపించినప్పుడు నువ్వేమనుకున్నావో తెలుసా? ఏమనుకుంటే నిలబడ్డావో తెలుసా? నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఆయన నాకు జరిగించే కార్యాలన్నిటినీ కూడా నా మేలుకు తీసుకొస్తాడనేది అయితే నాకు తెలుసు. ఇప్పుడు నేను ఇలా జరగాలని విశ్వసించాను, అది అలా జరగల, అది ఇంకోలా జరిగింది. ఇంకోలా జరిగిందంటే నేను అనుకున్నట్టు జరిగితే నాకు నష్టం, ఇంకోలా జరిగిందంటే అది దేవుడు అనుకున్నట్టు జరిగింది. ఒకవేళ ప్రస్తుతానికి అది నాకు చేదుగా నష్టంగా కనపడుతున్నా తుదకది లాభంగా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వసించావు. తుదకు అదే నాకు ఫేవర్గా మారేటట్టు దేవుడు చేయగలడని విశ్వాసాన్ని ఏం చేసావంటే రెట్టింపు చేసావు. దాన్ని ఎటు తిప్పుకున్నావు తెలుసా? కుడి అనుకున్నాను, అది ఎడంకి తిరిగింది. కుడికి తిరిగితే ఒక్కింత మేలు, ఎడంకి తిరిగింది. ఓ దీని వెనక నాకు రెండంతల మేలు దేవుడు దాచిపెట్టాడు, జరగని పర్వాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా విశ్వాసాన్ని చల్లారనీలా అధిక విశ్వాసంగా మార్చుకున్నావు, అధిక విశ్వాసంగా మార్చుకున్నావు. అలా మార్చుకోబట్టే నువ్వు నిలబడగలిగావు, లేకపోతే ఎప్పుడో అవుట్.